గురుక్కురను ఉడకబెట్టగా మిగిలిన వాటర్ని సపరేట్ చేసుకోవాలండి. ఇలా వాటర్ సపరేట్ చేసుకున్న గురుక్కురలో పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకొని మగ్గించుకోవాలండి. చూసారా, పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక స్మాషర్ తీసుకొని ఇలా గురుక్కురను స్మాష్ చేసుకోవాలి. అలానే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మరి ఒకసారి స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని అందులో ఇరవై నుంచి పాతిక దాకా వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేయాలి. వాటితో పాటుగా రెండు తుంచిన ఎండుమిర్చి యాడ్ చేయాలి.